Jalebi.
Go go move. ఎవరు కాల్ మీ పనులు చూసుకోండి. మూవ్. పిలిచారమ్మా?
అరిచా. వాడెక్కడా?
ఏమోనమ్మా, నేను నుంచి వాడితో ఫ్రెండ్షిప్ కట్ చేశాగా.
నువ్వు వాడితో కట్ చేసుకోవడం కాదు, వాడిని నాతో కట్ చేసుకోమని చెప్పు. టెన్ మినిట్స్లో వాడొచ్చి నన్ను లవ్ చేయట్లేదని చెప్పాలి, లేకపోతే నిన్ను చంపించేస్తా.
ఆ? యా!
ఏంటి సార్, ఆ అమ్మాయి అంతలా బూతులు తిడితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
సునామీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తే సింపుల్గా సైక్లోన్ వచ్చింది. నువ్వు వెళ్ళు. అమ్మాయ్యా, ఈ అమ్మాయి ప్రేమించటం లేదని తెలిసింది. వాణ్ణి కూడా కట్ చేయించేస్తే మనకి న్యూసెన్స్ పోద్ది.
It was so much fun.
ఏమండి,
యా.
కోల్డ్ కాఫీ తాగే మీరు ఇలాంటి హాట్ డెసిషన్స్ తీసుకోవడం మంచిది కాదు.
ఏయ్, ఎవరు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు?
ఫేసింగ్ మీ వైపైనా టాప్.